కొంతమంది పిల్లలు చాలా బలహీనంగా, సన్నగా, నీరసంగా, అస్సలు బరువు పెరగకుండా ఉంటుంటారు. ఇది కొన్నిసార్లు పోషకాహార లోపం వల్ల కావచ్చు. చిన్నపిల్లలు సరైన పోషకాహారం తీసుకోకపోవడం వలన అనేకమైన హెల్త్ ఇష్యూస్, డిసీజెస్, ఇన్ఫెక్షన్స్ లేదా ఆరోగ్య సమస్యలు వస్తుంటాయి. తల్లిదండ్రులుగా మనం ముందుగానే ఈ సమస్యను గుర్తిస్తే పిల్లలు ఆరోగ్యంగా క్రమంగా బరువు పెరిగేలా చూసుకోవచ్చు. ఈ వీడియోలో మనం అసలు పోషకాహార లోపం అంటే ఏంటి, చిన్నపిల్లల్లో పోషకాహార లోపం వచ్చిందని అసలు ఎలా గుర్తించాలి, అండ్ ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న పిల్లల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు చిన్నపిల్లల్లో ఈ పోషకాహార లోపం అనే సమస్య రాకుండా ఎలా నివారించాలో ఈ వీడియోలో చూద్దాం. అందరికీ నమస్కారం, welcome to sunshine hospitals. అసలు పోషకాహార లోపం అంటే ఏంటి? పోషకాహార లోపాన్ని ఇంగ్లీష్లో మాల్న్యూట్రిషన్ అని అంటాం. అంటే పిల్లలు తీసుకునే ఆహారంలో శరీరానికి అవసరమైన పోషకాలు అంటే ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, విటమిన్స్, మినరల్స్ ఇవన్నీ సరిపడా లేకపోవడం. ఈ లోపం వల్ల పిల్లలు సరిగ్గా బరువు పెరగకపోవడం, బలహీనంగా ఉండడం, సరిగ్గా ఎత్తు పెరగకపోవడం, వారి వయసు పిల్లల్లాగా యాక్టివ్గా ఉండలేకపోవడం, నీరసంగా ఉండడం, కొన్నిసార్లు పిల్లల్లో ఎదుగుదల పూర్తిగా ఆగిపోవడం జరగచ్చు. నెక్స్ట్, చిన్నపిల్లల్లో పోషకాహార లోపం వచ్చిందని ఎలాంటి లక్షణాల ద్వారా తల్లిదండ్రులు గుర్తించవచ్చో చూద్దాం. పిల్లల్లో మాల్న్యూట్రిషన్ వచ్చినప్పుడు ఇప్పుడు చెప్పబోయే లక్షణాలు గుర్తించవచ్చు. మొదటగా పిల్లలు అస్సలు బరువు పెరగరు అండ్ కొంతమంది ఉన్న బరువు కూడా తగ్గిపోతుంటారు. కొంతమంది ఎత్తు సరిగ్గా పెరగకపోవడం, పిల్లలు తరచూ నీరసంగా ఉందని చెప్పడం, యాక్టివ్గా మిగిలిన పిల్లల్లాగా ఆడుకోకపోవడం, పిల్లలు ఆహారం తినడంలో ఆసక్తి చూపించకపోవడం, అంటే భోజనం తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించకపోవడం, లేదా పిల్లల జుట్టు, గోళ్ళు చాలా బలహీనంగా ఉండడం, జుట్టు పొడిబారిపోయినట్టు అనిపించడం, హెయిర్ ఫాల్ ఎక్కువగా ఉండడం అండ్ చర్మం పొడిబారిపోయినట్టు ఉండడం, అంటే స్కిన్ చాలా డ్రైగా అనిపించడం, పిల్లల ముఖం, కాళ్ళు, చేతులు బాగా సన్నబడిపోయినట్టు అనిపించడం అండ్ చిన్న పిల్లల్లో రికరెంట్ ఇన్ఫెక్షన్స్ రావడం, అంటే తరచూ జలుబు, దగ్గు, జ్వరం లేదా వాంతులు, విరోచనాలు ఇలాంటి ఇన్ఫెక్షన్స్ ఎక్కువగా రావడం, ఇవన్నీ పోషకాహార లోపానికి లక్షణాలు. కొన్ని సివియర్ కేసెస్ ఆఫ్ మాల్న్యూట్రిషన్ లో అంటే చాలా కాలం పాటు పిల్లలకి సరిగ్గా పోషకాహారం లేనప్పుడు తీవ్రమైన పోషకాహార లోపం వస్తుంది. కాళ్ళు, చేతులు బాగా సన్నగా అయిపోయి ఛాతీ ఎండిపోయినట్టు అనిపించడం, పిల్లల శరీరంలో ఎముకలు బయటకు కనిపించడం, పిల్లలు చాలా నీరసంగా ఉండి ఎక్కువసేపు పడుకోవడం, ఆడుకోవడంలో ఆసక్తి చూపించకపోవడం లేదా ఫుడ్ తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపించకపోవడం, ఇవన్నీ సివియర్ మాల్న్యూట్రిషన్ యొక్క లక్షణాలు. ఇది చాలా సివియర్ కండిషన్. ఈ లక్షణాలు కనిపిస్తే వెంటనే డాక్టర్ గారిని సంప్రదించి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. లేదంటే కొంతమంది పిల్లల్లో ప్రాణాపాయ పరిస్థితి కూడా రావచ్చు. నెక్స్ట్, పిల్లల్లో పోషకాహార లోపం రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. ఫస్ట్, ఎక్స్క్లూజివ్ బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వాలి. అంటే చంటి పిల్లలకి ఆరు నెలల వరకు తల్లిపాలు మాత్రమే తాగించాలి. ఆరు నెలల తర్వాత మెల్లగా కాంప్లిమెంటరీ ఫీడ్ స్టార్ట్ చేయాలి. అంటే అన్నం, పప్పు, రాగి జావ, ఆకుకూరలు, కూరగాయలు, ఫ్రూట్స్ ఇలాంటివి మెల్లగా గుజ్జులాగా చేసి అలవాటు చేయాలి. పిల్లలు ప్రతిరోజు అన్ని రకాల ఆహారం తినేలాగా చూసుకోవాలి. అంటే బ్యాలెన్స్ డైట్, అంటే సమతుల్యమైన ఆహారం తీసుకోవాలి. ప్రతిరోజు కూరగాయలు, పప్పులు, గుడ్డు ఇలాంటి పోషకాహారం భోజనంలో తప్పనిసరిగా ఉండేలాగా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలి. నాన్ వెజ్ తీసుకునేవారు చిన్న పిల్లలకి ప్రతిరోజు గుడ్డు ఇవ్వడం మంచిది. పిల్లలకి హై ప్రోటీన్ కంటెంట్ వెళ్తుంది. ప్రతిరోజు కూరగాయలు, పండ్లు ఇవ్వడం వలన విటమిన్స్, మినరల్స్ వారికి అందించవచ్చు. పిల్లల్లో జంక్ ఫుడ్ అస్సలు ఇవ్వకూడదు. అంటే chips, cool drinks, ice creams avoid చేయాలి. ఎప్పటికప్పుడు ఫ్రెష్ గా వండుకున్న ఆహారం, శుభ్రమైన నీటిని చిన్న పిల్లలకి తాగించాలి. ప్రతి నెల చిన్న పిల్లలకి తప్పనిసరిగా హెల్త్ చెకప్ చేయించాలి. పిల్లలు క్రమంగా బరువు, పొడవు కరెక్ట్ గా పెరుగుతున్నారా లేదా అనేది ప్రతి నెల మానిటర్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. పిల్లల ఆరోగ్య పరిస్థితిని బట్టి అవసరమైనప్పుడు డాక్టర్ ప్రిస్క్రైబ్ చేసిన మల్టీ విటమిన్స్, ఐరన్ లేదా విటమిన్ ఏ సిరప్స్ తప్పనిసరిగా తీసుకోవాలి. మన పిల్లల ఆరోగ్య విషయంలో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవడం వల్ల పోషకాహార లోపాన్ని హండ్రెడ్ పర్సెంట్ నివారించవచ్చు. పిల్లలకు సమతుల్యమైన ఆహారం ఇవ్వడం, వారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం, టీకాలు క్రమం తప్పకుండా టైంకి వేయించడం, ఇవన్నీ చేయడం వలన పిల్లలకు ఇన్ఫెక్షన్స్ నుంచి, డిసీజెస్ నుంచి లేదా పోషకాహార లోపం నుంచి దూరంగా ఉంచొచ్చు. ఒకవేళ పిల్లల్లో బలహీనత గాని, బరువు తక్కువగా ఉండడం గాని లేదా ఎదుగుదల లోపాలు కనుక గమనిస్తే ఆలస్యం చేయకుండా డాక్టర్ గారిని సంప్రదించాలి. మన పిల్లల ఆరోగ్యం మన బాధ్యత. త్వరగా గుర్తిస్తే పోషకాహార లోపాన్ని నయం చేయొచ్చు. ఎప్పటికప్పుడు బరువు, ఎదుగుదల క్రమం తప్పకుండా చూసుకోవాలి. That's it. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ లేదా క్వశ్చన్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. Thank you.